హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్తో పచ్చి మామిడికాయ నిల్వ పచ్చడి చూపించబోతున్నానండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా 4 మామిడికాయలు తీసుకొని ఈ మంచి వాష్ చేసుకొని పొడి క్లాత్ తోటి మంచి తుడుచుకొని తడి లేకుండా చూసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, తడి లేకుండా చూసుకోవాలి. దాని తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని సిమ్లో పెట్టేసి మంచి వేగనిచ్చుకోవాలి. వేగిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న రోల్లో వేసుకొని ఇది పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను త్రిమాంగో కారం యూజ్ చేస్తున్నాను. త్రిమాంగో కారం అయితే ఒక కప్పు నిండా వేసుకోండి. నార్మల్ కారం అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. ఏ కప్పుతోటైతే కారం తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు సాల్ట్ వేసుకోండి. హాఫ్ కప్ కన్నా ఒక 1 స్పూన్ సాల్ట్ తక్కువగా వేసుకోండి. మనం వేయించి పొడి చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి ఇందులో వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక కప్పు కారానికి ఒక కప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఒక కప్పు కారానికి 3 కప్పుల ముక్కలు వేసుకుంటున్నామండి. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతోటైతే కారం తీసుకున్నామో అదే కప్పుతోటి పల్లి ఆయిల్ వేసుకోవాలి. పల్లి ఆయిల్ లేకపోతే నార్మల్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, కానీ పచ్చళ్ళకి పల్లి ఆయిల్ అయితే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ ఆవాలు, 2 స్పూన్ జీలకర్ర వేసుకొని చిటికడంత పసుపు వేసుకొని పోపు వేగిన తర్వాత ఆయిల్ వచ్చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చళ్ళు వేసి కలుపుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, వేడి మీద వేసుకోవద్దు. గోరువెచ్చగా ఉన్న తర్వాతనే ఇందులో వేసుకొని పచ్చడికి ఆయిల్ అంతా మంచి పట్టే విధంగా కలుపుకోవాలి. చేయితోటి ముడితే గోరువెచ్చగా ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 1 డే అలాగే వదిలేయాలి. 1 డే తర్వాత ఆయిల్ అనేది మంచి పేరుతుందండి. 1 డే తర్వాత చూడండి, ఆయిల్ అనేది మంచి పేరింది కదా. ఇలా పేరిన తర్వాత ఇదంతా ఓసారి కలుపుకొని ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకుంటే 3-4 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. పీసు వచ్చిన మామిడికాయ ముక్కలు అయితే ఇదే ప్రాసెస్లో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు నిలువ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching. నమస్తే.